అండి ఐ ఆమ్ రేణుకా ఆల్ ఆఫ్ యూ హౌ ఆర్ యూ అండి ఐ ఆమ్ ఫైన్ ఐ ఆమ్ గుడ్ రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో థ్యాంక్ యూ యూనివర్స్ థ్యాంక్ యూ గ్రాటిట్యూడ్ థ్యాంక్ యూ డివైన్ థ్యాంక్ యూ ఏంజిల్స్ రీడింగ్ మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి మేల్ అయితే ఫిమేల్గా ఫిమేల్ అయితే మేల్గా తీసుకోండి ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్కి లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి నా ఈ ఛానల్ని లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి రీడింగు యాక్యురేట్గా రావాలని ఆ శివయ్య యొక్క దీవెనలు తీసుకొని రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి ఈరోజు మనమైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెప్పుకుందామండి నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను వీటిలో నుంచి ఒక ఫైవ్ కార్డ్స్ అనేది తీస్తానండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఈ కార్డ్స్ ఇలా పక్కన పెట్టేస్తా యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి ఏమేమి కార్డ్స్ వచ్చాయో నైన్ ఆఫ్ సోర్స్ డబల్ ఎనర్జీ సెవెన్ ఆఫ్ కప్స్ హార్ట్ బ్రేక్ కొట్లాటలు మీకు హార్ట్ బ్రేక్ అనేది చేసి మీ పర్సను మీతోటి కొట్లాటకు అనేది దిగి ఇలా థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని అక్కడ సెలబ్రేషన్ చేసుకోని ఎంజాయ్ చేయడం కోసము మీ నుండి మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది అంటే అక్కడ తను ఒక మనీ ఎక్స్పెక్ట్ చేసి ఎంజాయ్మెంట్ ఎక్స్పెక్ట్ చేసి తన ఫిజికల్ నీడ్ కోసం అయితే థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకోవడం జరిగింది మీకు అనేది చాలా హార్డ్ బ్రేక్ చేశారండి మీ పర్సన్ అయితే తను కావాలని ఒక ప్లేయర్ ఎనర్జీలో ఉండి మైండ్ గేమ్ ఆడేసి మీతోటి ఇలాంటి సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ అయితే క్రియేట్ చేశారండి పర్సన్ అయితే పెద్ద మ్యానిపులేటర్ అండి తను కావాలనే ఈ సిచ్యువేషన్ అయితే నో కాంటాక్ట్ సెపరేషన్ పీరియడ్ అనేది మీకు క్రియేట్ చేసిందండి ఈ లాంగ్ పీరియడ్ అనేది క్రియేట్ క్రియేట్ కావడానికే దీనికి క్రియేటర్ కర్త కర్మాన్ని మీ పార్ట్నరేనండి మీకు హార్ట్ బ్రేక్ చేసి మిమ్మల్ని శారీరకంగా మానసికంగా అన్ని విధాలుగా వేధించేసి మీతోటి ఇలా కొట్లాటలకు అనేది దిగి థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం జరిగిందండి థర్డ్ పార్టీ వారు కూడా ఒక డెవలిష్ ఎనర్జీలో ఉన్న పర్సన్ అండి మీ మీ పర్సన్కి ఎలాంటి ఎనర్జీస్ అయితే ఉంటాయో ఆ థర్డ్ పార్టీకి కూడా అలాంటి ఎనర్జీసే ఉంటాయండి అండ్ ఇది నెగిటివ్ ఎనర్జీ పీపుల్ అండి నెగిటివ్ వాళ్ళు నెగిటివ్ వాళ్ళని అట్రాక్ట్ చేస్తారు పాజిటివ్ వాళ్ళు పాజిటివ్ పీపుల్ని అట్రాక్ట్ చేయడం అనేది జరుగుతుంది మీ పార్ట్నర్ అలాంటి పర్సన్ కాబట్టి ఇలాంటి డెవిలిష్ ఎనర్జీలో ఉన్న థర్డ్ పార్ట్ పార్ట్నర్ని అయితే చూజ్ చేసుకోవడం అనేది అయితే జరిగిందండి అక్కడికి వెళ్ళిన తర్వాత మీ పార్ట్నర్కి అయితే ఎన్నో స్లీప్లెస్ నైట్స్ అయితే ఉన్నాయండి వెళ్ళడానికి వెళ్ళాడు మిమ్మల్ని అన్ని హార్ట్ బ్రేక్ అనేది చేసేసి కానీ ఇక ఇప్పుడు తను అక్కడైతే చాలా ప్రాబ్లమ్స్ అనేది అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి ప్లేయర్ ఎనర్జీలో ఉన్న మీ పర్సన్కి అయితే ఎన్నో ఇప్పుడు స్లీప్లెస్ నైట్సు తను చాలా బాధపడడం అనేది జరుగుతుంది అంటే నేను క్రియేట్ చేసింది మొత్తము నాకే జరుగుతుంది ఇలా అంటే తను మీకు ఏదైతే ఇలాంటి హార్ట్ బ్రేక్ సిచ్యువేషను ఇలా కొట్లాటల సిచ్యువేషను లవ్ ఆఫర్ ఇవన్నీ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం జరిగిందో అక్కడ థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ లాగే ప్లేయర్ అండి తను కూడా ఆల్రెడీ తన పర్సన్ని సీట్ చేసే మీ పర్సన్ తోటి ప్యాచప్ కావడం అనేది జరిగింది అందువల్ల మీ పర్సన్కి థర్డ్ పర్సన్ గురించి తెలిసి ఇలా స్లీపర్స్ నైట్స్లోకి వెళ్ళడం అనేది అయితే జరిగిందండి మీ పర్సన్ మీకు ఏదైతే ఇచ్చారో ఈ థర్డ్ పర్సన్ వారు కూడా మీ పర్సన్కి ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనేది అయితే మీ పర్సన్కి ఇచ్చారండి మీరు పాజిటివ్ పీపుల్ అండి మీరు మీ పర్సన్ని చాలా లవ్ అండ్ కేర్గా ఎఫెక్షను ఎమోషన్స్ తోటి మీ పర్సన్ని చాలా బాగా చూసుకున్నారు కానీ మీ దగ్గర తను కోరుకున్న క్వాలిటీస్ లేవని తను మిమ్మల్ని కావాలని అవాయిడ్ చేసేసి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని ఇలాంటి సిచ్యువేషన్లోకి అయితే రావడం అనేది జరిగిందండి దీనికి మొత్తము ఆల్ ఈ ఈ స్టోరీకి మొత్తం ఆల్ ఓవర్ హీరో మీ మీ పార్ట్నరేనండి ఇలాంటి సిచ్యువేషన్ రావడానికి కానీ మీ పార్ట్నర్ ఏమంటారంటే ఇదంతా చేసింది నేను కాదు చేసింది మొత్తము తన వల్ల ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే వచ్చాయి నేను చేయలేదని మీ పైన నెట్టేసే పర్సన్ అండి మీ పర్సన్ అయితే ఇన్ని ఫేస్ చేసినా కానీ దీనికి మాత్రం కారణం నేను కాదు తన వల్లే నేను ఇలాంటి సిచ్యువేషన్కి ఇలాంటి థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అనేది జరిగిందని మీ పర్సన్ అయితే అంటారండి మిమ్మల్ని విక్టిమ్ చేసి చూపిస్తారండి మీ పర్సన్ అయితే వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ మరి మీ పర్సన్ ఎనర్జీస్ ఇవి ఫాస్ట్లో అయితే ఇలాగున్నాయండి ఉన్నాయండి మరి ఇప్పుడు తను ఏమైనా పాజిటివ్ మోడ్లోకి వచ్చారా లేదా అని అయితే క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే తీసుకొని ఎనర్జీస్ చెక్ చేసుకుందామండి పాజిటివ్గా రావాలని యూనివర్సిటీ మొక్కుకుందామండి కార్డులను అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి ఇందులో నుంచి ఒక ఫైవ్ కార్డ్స్ తీస్తా వన్ త్రీ ఫోర్ ఫైవ్ ఈ కార్డ్స్ అన్ని పక్కన పెట్టేసి ఇప్పుడైతే ఈ కార్డులో ఏమొచ్చిందో చూసి రీడింగ్ అయితే చెప్పుకుందామండి సాఫ్ట్ కప్స్ వచ్చింది ఎయిట్ ఆఫ్ కప్స్ స్ట్రెంత్ కార్డు హ్యాపీ ఫ్యామిలీ కార్డు కత్తులతో సిక్స్ ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చిందండి మీ పార్ట్నరు సెపరేషన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ స్లీప్లెస్ నైట్స్ అనేది గడపడము అక్కడ తనని తాళ్ళతోటి కట్టి బంధించినలాగా అయిపోయి ఈ ఇలాంటి తనని కత్తులతోటి పొడిచినలాగా ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ అనేది చేయడం అనేది జరిగిందండి ఫాస్ట్లా నెగిటివ్ ఎనర్జీ ఉన్న పీపుల్ దగ్గరికి వెళ్ళడం వల్ల మీ పర్సన్కి అయితే అలాంటి సిచ్యువేషన్ అయితే ఎదుర్కోవడం అనేది జరిగిందండి తను ఇప్పుడు మీ దగ్గరికి రావాలని స్ట్రెంగ్త్ అయితే కూడగొట్టుకుంటున్నారండి ఈ స్ట్రెంగ్త్ అనేది పోగు చేసుకొని మీ దగ్గరికి వచ్చి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి తను మీతోటి రీయూనియన్ కావాలని ఇప్పుడు పాజిటివ్ మోడ్లోకి రావడం అనేది అయితే జరుగుతుందండి తను చేసిన దానికి మీకు చేసిన దానికి మీ పర్సన్ అయితే చాలా పశ్చాత్తాపపడడం అనేది జరుగుతుంది తను మీకు ఎలాంటి హార్ట్ బ్రేక్ సిచ్యుయేషన్ అనేది కలిగించారో థర్డ్ పార్టీ వారు కూడా తనకు స్లీప్లెస్ నైట్స్ అనేది గడిపేలాగా స్లీప్లెస్ నైట్స్ అనేటివి గడిపేలాగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ అయితే మీ పర్సన్కి అయితే చేయడము మీతోటి ఎలాగైతే కొట్లాటలు ఇలా థర్డ్ పార్టీని చూస్ చేసుకొని వెళ్ళడం ఇవన్నీ చేశారో థర్డ్ పార్టీ కూడా అదర్ థర్డ్ పార్టీని చూసుకొని మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయితే చేశారండి మీ పర్సన్ మీకు ఏదైతే చేశారో చేసి ఇలాంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేసి ఒక డెవిలిష్ ఎనర్జీ మీకు ఎలా అయితే కలిగించారో మీ పర్సన్కి కూడా మీ పా థర్డ్ పార్టీ వారు అలాంటి సిచ్యువేషన్ అయితే కలిగించారండి తను ఇప్పుడు మీ దగ్గరికి రావడానికి తన బలాన్ని అయితే పోగు చేసుకుంటున్నారండి తను తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నారండి మీ పర్సన్ అయితే ఇలా ఏస్ ఆఫ్ కప్స్ పట్టుకొని వచ్చేసి మీతోటి రీయూనియన్ కావాలని మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారండి తను మళ్ళీ మీతోటి ప్యాచర్ కావాలని తను ఫాస్ట్లో క్రియేట్ చేసిన సిచ్యువేషన్స్ అన్నీ మళ్ళీ మీతోటి ప్యాచ్ అప్ అయిన తర్వాత అలాంటి నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే కలిగేద్దని మీ పర్సన్ అయితే తన మనసులో అనుకుంటున్నారండి తను చేసిన దానికి కూడా చాలా బాధపడుతున్నారు మళ్ళీ మీ దగ్గరికి రావాలని మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి మీకు అపాలజీ చెప్పాలని కూడా మీ పర్సన్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు మీతోటి రీయూనియన్ కావడానికి తన బలాన్ని అంతా కూడా కూడగట్టుకొని ఉంటున్నారు త్వరలోనే మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారండి రీడింగ్ అయితే పాజిటివ్గా వచ్చిందండి మీ పర్సన్ ఎన్న ఈ రీడింగ్ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ యూనర్స్ థ్యాంక్ యూ గ్రాటిట్యూడ్ థ్యాంక్ యూ డివైన్ ఓం నమ శివాయ